యేసు ప్రభు తన శిష్యులకు ఒక అద్భుతమైన మాట చెప్పిండండి. మీరు మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి అన్నాడు, మత్తయి శుభవార్త 10వ అధ్యాయం 17వ వచనంలో. నిజముగా ఒక సేవకుడు జాగ్రత్తగా ఉండాలి. తన ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ ఉన్నప్పుడు, తన వ్యక్తిగతమైన జీవితంలో ఆ వ్యక్తికి పేర్లు ప్రాఖ్యాతులు వస్తున్నప్పుడు, తనతో ఉన్నవారే ఏమి చేస్తారో తెలిసిన? పైకి మాత్రము ప్రేమ కలిగి మాట్లాడుతూ ఉంటారు. హృదయములో సౌలు వలె విషపు చూపు చూస్తూ ఉంటారు. సౌలు వలె పగబెట్టుకొని ఉంటారు, మనకంటే గొప్పగా ఎదుగుతూ ఉన్నాడు అన్నట్లుగా. అలాంటి వారిని గురించి మనం జాగ్రత్త పడాలి. అంతేకాదు, ఇస్కరియోతు యూదా యేసయ్యతోనే ఉన్నాడు, కానీ యేసయ్యను అప్పచెప్పిండు. ఈరోజు నీ జీవితంలో అలాగ జరగకుండా ఉండాలంటే నువ్వు దేవునితో సహవాసం